Hi friends, good morning, శుభోదయం అందరికీ కూడా. ఇవాళ వీడియోలో పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు, బెల్లం, కొంచెం అంజూరా పండు వేసేసి చక్కగా దోరగా వేయించి, అంజూరా పండు వేయించలేదు, అంజూరా పండు చిన్న చిన్న పీస్గా కట్ చేసేసి మిక్సీలో వేసేసి అనమాట, పొడి చేసేసి. తర్వాత ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకోండి, కొంచెం నేతిలో దోరగా వేయించేసుకుని చల్లారి పెట్టుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని చక్కగా పొడి చేసేసుకున్న తర్వాత మీరు ఈ బెల్లం తురుము ఉంటుంది కదా, తాటి బెల్లం, మామూలు బెల్లం రెండు మిక్స్ చేసాను అనమాట. ఆ రెండు బెల్లాలు చక్కగా తురుమేసుకొని శుభ్రంగా, పాకం పట్టాల్సిన అవసరం లేదు, తురిమేసేసుకుంటే సరిపోతుంది. గడ్డలు లేకుండా తురిమేసేసుకుని చక్కగా కలుపుకొని ఇలా లడ్డూ చేసేసుకోండి. నేనంటే ఇంట్లోకే కాబట్టి కొంచెం సైజు చిన్నవిగా చేసుకున్నాను నాకు కావాల్సినట్టుగా. అదే ఆర్డర్స్ పెట్టుకునే వాళ్ళకి కొంచెం సైజు పెంచుతుంది, అంతే తేడా. సైజులు మార్పు వస్తాయి తప్పితే వేరే ఏం కాదు. చక్కగా టేస్ట్ బాగుంటుంది. అండ్ అవిసె గింజలు ఎందుకు కలిపానంటే హెయిర్ గ్రోత్ వస్తుందండి. ఊడిపోయిన హెయిర్ రావటం, హెయిర్ బలంగా ఉండటం, కుదుళ్ళు గట్టి పడటం, ఇవన్నీ కూడా బెనిఫిట్స్ ఉన్నాయండి అవిసె గింజల్లో. కాబట్టి అవిసె గింజలు అప్పుడప్పుడు కూడా మనం ఏం చేయాలంటే కొంచెం రెండు స్పూన్లు అవిసె గింజలు, రెండు స్పూన్లు బియ్యం వేసేసి బాగా మరిగించేసి చక్కగా పేస్ట్ చేసేసి ఉడకపెట్టేసేసి ఆ పేస్ట్ హెయిర్కి పెట్టుకుని ఎంత బాగుంటుందో, సిల్కీగా హెయిర్ చాలా బాగుంటుందండి. హెయిర్ గ్రోత్ పెరుగుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న లడ్డూలు మనం చక్కగా ఇంట్లో చేసుకుని తినక ఓ ఐదు వందలు వెయ్యి రూపాయలు పడేసేసి బయట కొనుక్కు తింటారు. అలా వద్దు, దయచేసి ఇంట్లో చేసుకోండి. మీకు ఇంట్లో చేసుకోవడానికి కుదరటం లేదు టైం అనుకుంటే ఆర్డర్స్ పెట్టుకోండి. ఇట్లా నేను ఆన్లైన్ బుకింగ్ ఉంది నాకు. మీకు కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేసిన తర్వాత మీకు ఏమేమి కావాలో ఆర్డర్స్ పెట్టుకుంటే దాన్ని బట్టి నేను ఆన్లైన్ బుకింగ్ చేస్తాను అనమాట. మీ కొరియర్లో వచ్చేస్తాయి. కాబట్టి ఇలాంటి హెల్తీ ఫుడ్ మీరందరూ తింటూ మీ పిల్లలకు కూడా పెట్టేసేయండి, పెద్దవాళ్ళకి పెట్టండి, బామ్మలకి పెట్టండి, అమ్మమ్మలకి, తాతయ్యలకి చక్కగా పెట్టండి. షుగర్ ఉన్నా ఏమవుదు, ఎందుకంటే బెల్లం లైట్గా వేస వేసుకోవచ్చు మనం. షుగర్ ఉన్న వాళ్ళకి బెల్లం లైట్గా వేయండి. ఖర్జూర పండు వేసినా పర్వాలేదు, కానీ అంజూరా పండు వేయండి, ఖర్జూర పండు వద్దు. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఖర్జూర పండు కొంచెం తీపి ఎక్కువ ఉంటుంది కాబట్టి వద్దు. లేదు ఇంకా భయంగా ఉందనుకుంటే ఏం చేస్తారంటే బెల్లం ఆపేసేసి ఖర్జూర పండు లైట్గా వేసేసి కలిపేసి ఉండకట్టేసేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ ఫుడ్ ట్రై చేస్తేనే కదా తెలిసేది, తింటేనే కదా ఆరోగ్యంగా ఉండేది. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంత మంచి హెల్తీ ఫుడ్ ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. బయట దొరికినా ఇంత టేస్టీగా ఉంటుందా? మీరు కూడా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you.